Hi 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 friends, కల్కి 2898 ఏడీ' సినిమా కోసం చిత్ర యూనిట్స్ మరియు ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఒక అనౌన్స్ వచ్చేసింది. అదేంటో ఈ వీడియో తెలుసుకుందాం. మరి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పటికే సినిమా టికెట్ రేట్ని పెంచుకునే అవకాశం కల్పించినట్లు చిత్ర యూనిట్స్ చెప్తున్నట్లు మనకు తెలుస్తుంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్నా కానీ ఎవరో లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి లైక్, ప్రతి సబ్స్క్రైబర్ మాకు ఎంతో విలువైనది, ఎంతో ప్రాధాన్యతమైనది. కల్కి సలార్ సినిమా తర్వాత Prabhas హీరోగా నటిస్తున్న సినిమా కల్కి. దీనివల్ల Prabhas సినిమాకు ఎంతో ప్రాధాన్యత కల్పిస్తుందని తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే అమరావతి Prabhas హీరోగా నాగాశ్విన్ దర్శకత్వంలో రూపొందిస్తున్న కల్కి 2898 ఏడీలో సినిమా టికెట్ ధరను భారీగా పెంచారు. అలా మరియు అదనపు షోలకు కూడా ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ నెల 27 నుంచి 2 వారాల పాటు టికెట్ ధరను కల్కి 2898 ఏడీ టికెట్ ప్రైస్ను పెంచుకునేందుకు వెసులుబాటును కల్పించింది. టికెట్ ధర పెంపు అదనపు షోల అనుమతి కోరుతూ నిర్మాత అశ్విన్ దత్తా చేసిన వినతిని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. ఈ కార్యక్రమంలో ఏపీ ప్రభుత్వం కల్కి 2898 ఏడీ' చిత్రం టికెట్పై సింగిల్ స్క్రీన్ థియేటర్లో 75 రూపాయలు మరియు మల్టీ స్క్రీన్లపై 125 రూపాయల వరకు పెంచుకునే వెసులుబాటు ఇచ్చింది. దీంతోపాటు రోజుకు 5 షోలను నిర్వహించే వీలుగా ఉత్తర్వులను జారీ చేసింది.